కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద తాండ్రపాడు, గొందిపర్ల, పంచలింగాల గ్రామాల పెన్షన్ బాధితులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గత 2 సంవత్సరాలుగా అర్హులైన వారికి పెన్షన్లను మంజూరు చేయకపోవడం బాధాకరమని సిపిఎం నాయకులు రాఘవేంద్ర అన్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలకే పెన్షన్ కల్పిస్తామని వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అర్హులైన వారికి పెన్షన్ అందివ్వకపోవడం బాధాకరమన్నారు. బడ్జెట్ సమావేశాలలో పెన్షన్లకు బడ్జెట్ను కేటాయించకపోవడం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఖూనీ చేయడమేనని సిపిఎం నాయకులు హుస్సేనయ్య అన్నారు. అర్హులైన వారికి పెన్షన్లు అందివ్వకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యకర్తలు, నాయకులు, బాధితులు పాల్గొన్నట్లు వెల్లడించారు.
పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. అర్హులైన వికలాంగులకు పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. వితంతు పెన్షన్లను వెంటనే.
ఈ రాష్ట్ర ప్రభుత్వము కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చిన ప్రకారము 50 ఏండ్లకే పెన్షన్ అనింది. 60 ఏండ్లు పైబడి వాళ్ళు చాలా మంది ఉన్నారు. భర్తలు చనిపోయి కూడా దాదాపు 2 ఏండ్లు 3 ఏండ్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకల్లా అర్హులైన వాళ్లకు పెన్షన్ వెంటనే మంజూరు చేయాలని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాము. అందుకే కనుక ఈ నిరుద్యోగులు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నది కూడా మహిళలకు వెంటనే ఇవ్వాలి. ఈ కూటమి గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఏవైతే ఉందో అది ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
అసలు మా భర్తలు చనిపోయి 3 సంవత్సరాలు అయింది. ఇంతవరకు కానీ పింఛన్ల గురించి ఏమీ అనడం లేదు. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని పోరాడుతున్నాము. చేసుకుంటే జరుగుతుంది, లేకుంటే లేదు. మాకి ఇంతవరకు కానీ గవర్నమెంట్ ఎటువంటి సహాయం చేయడం లేదు. పింఛన్లు కావాలా?
సోదర సోదరులారా, కూటమి ప్రభుత్వము రాకముందు ఒక మాట, వచ్చినాక ఒక మాట చెప్తా ఉంది పెన్షన్ల పైన. గతంలో కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఇదే లోకేష్ గారు పాదయాత్రకు వచ్చినప్పుడు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు పెన్షన్ అనేదే ప్రస్తావన లేకుండా చేస్తా ఉన్నారు.
50 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా వితంతువులు 2 సంవత్సరాలు అప్పటికి కూడా ఒక సంవత్సరం పాటు పెన్షన్ లేకుండా సుమారుగా 3 సంవత్సరాల నుంచి భర్తలు చనిపోయిన వాళ్ళకి, వితంతువులకి, అలాగే వికలాంగులకి పింఛన్ విషయంలో ఈ ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటలేదు. కావున పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఈ రాష్ట్రంలోనూ అదేవిధంగా జిల్లాలోనే పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ పెన్షన్ పైన మేము పోరాడాలని చెప్తా ఉన్నాము. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం స్పందించి అందరికీ పెన్షన్ ఇస్తే బాగుంటుందని మా ఆలోచన. లేని పక్షంలో ఉద్యమాలు చేసి పోరాడాల్సిన అవసరం ఉందని ఎంతైనా ఉందని చెప్తాను. అదేవిధంగా
సరిగా మాకు పింఛన్ రాక సగం అయింది. మీరు పింఛన్ దయచేస్తారని మేము అడుగుతున్నాం సార్. మాకు పింఛన్లు వస్తలేవు, సరిగా కళ్ళు సరిగా కాని రావడం లేదు. మీరు ఇస్తారని మేము ఆధారపడినాం. మీరు ఇవ్వకపోతే మేము ఏం చేస్తాం? కళ్ళు సరిగ్గా రాని సమయంలో కొడుకులు కోడళ్ళు కూడా అంతంతే ఉన్నారు. మా పరిస్థితులు చాలా ఏరైనాయి. మీరన్నా దయచేసి మాకు కొత్త పింఛను ఇప్పియండి.
ఈరోజు ఈ తాండ్రపాడు సిపిఎం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేస్తున్నాం. ఆందోళన ప్రధాన ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇప్పటికి 2 సంవత్సరాలు పూర్తవుతున్నా హామీ గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. మొన్ననే జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా కొత్త పెన్షన్ల గురించి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం అని చెప్పేసి దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము ధర్నా చేస్తున్నాము. రాష్ట్రంలో చాలా మంది వృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళు, అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అట్లాగే భర్తలను కోల్పోయినటువంటి చాలా మంది మహిళలు, వితంతువులు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అట్లాగే ప్రమాదంలో కాళ్ళు చేతులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ విషయంలోన రోజు రోజుకు మాట మారుస్తూ మాటలు చెప్పడం తప్ప పెన్షన్ మంజూరు చేసే దాంట్లో చిత్తశుద్ధి చూపెట్టడం లేదని చెప్పేసి మేము విమర్శిస్తున్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పెన్షన్లు అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. పెన్షన్ల పైన వెంటనే ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాము.